నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, nara lokesh coimbatore వెళ్ళి అక్కడ ఎంపీ క్యాండిడేట్గా ఉన్నటువంటి అక్కడ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు annamalaiకి ప్రచారం కోసం వెళ్ళారు. సో దీని మీద మీ స్పందన ఏంటి, మీ కామెంట్ ఏంటి అసలు?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, బీజేపీ టీడీపీ ఎన్డీఏలో చేరింది, బీజేపీ కూటమి కట్టారు, బీజేపీ టీడీపీ జనసేన.
అవును
పొత్తు ధర్మంలో భాగంగా కూటమి అభ్యర్థులకి సహాయం చేయడానికి, ప్రచారం చేయడానికి తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడ వీళ్ళని వాడుకుంటే బీజేపీ అభ్యర్థులు ఉన్న అక్కడ వెళ్ళటం తప్పు కాదు.
అవును.
అలాగే annamalai అన్న అతను ఏమైనా హెల్ప్ చేసి ఉండొచ్చు, వీళ్ళ వాళ్ళ మాట మంచిగా కొంచెం సానుకూలంగా వ్యవహరించి ఉండొచ్చు. కాబట్టి లోకేష్ ఏజ్ గ్రూపు కాబట్టి అతను సహాయానికి వెళ్ళటం తప్పు పట్టకూడదు ఎవరు. కానీ ఎన్నికల టైము ఇంక నెలలు 40 రోజులు ఉంది, మనం ఓరాఓరీగా ఇక్కడ తిరగాల్సిన టైము, రకరకాల లోకలోకలు ఉన్నాయి, అన్నింటినీ సరి చేసుకోవాల్సిన టైం. ఇప్పుడు బాబు గారు ప్రచారంలో ఉంటే లోకేష్ గారు సరి చేయాలి, లోకేష్ గారు ప్రచారంలో ఉంటే బాబు గారు సరి చేయాలి. ఇప్పుడు ఒక 7-8 నియోజకవర్గాల్లో ఉన్న లోకలోకల్లో వచ్చిన డిస్టర్బెన్సెస్ని ఇదేదో జగన్ గ్రాఫ్ పెరిగిపోయింది అన్నట్టు మాట్లాడుతున్నాడు పనికిమాలిన వాళ్ళు, ఈ సాలువా బ్యాచ్ అంతా. అర్థమైందా మీకు? అది కూడా చూసుకోవాలి కదా. ఇంకో పక్కనే సోమవీర్రాజు అంటే టీం వాళ్ళ సోషల్ మీడియా బ్యాచ్ ఉంటుంది, వాళ్ళందరూ ఇక కక్కిన వాళ్ళు కక్కిన విషయం కక్కకుండా కక్కుతున్నారు. కాలకూటక విషయం, మామూలు విషయం, భయంకరమైన విషయం, క్షణాల్లో మెదడుకు చేరి నిలువెల్లా దహించి వేసే విషయం, ఇలాంటి విషయాలు కక్కుతున్నారు వాళ్ళు ఆ బ్యాచ్. పైగా తేలిగ్గా మాట్లాడుతున్నారు, సరే బాగానే వచ్చాడు రా ప్రచారానికి అనుకుంటున్నారు. దీని అంతటికీ ముందు బీజేపీ ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, బీజేపీ మోడీ గారు వచ్చాడు, ఒక మాట మాట్లాడలేదు జగన్ని, అదే ముద్రలో పడిపోద్ది కదా. వీళ్ళ ఆఫీసర్లు 9 మంది మార్చారు, 9 మంది చచ్చినట్టు మార్చాలి, ఎవరి కోసం మారుతారు? ఎలక్షన్ కమిషన్ డ్యూటీ అది. ఇక్కడ అరాచకాలు జరుగుతుంటే అయినా కానీ సంతృప్తికరంగా చర్యలు లేవు. ఇంకా నేను ఒక సిఐ బాలినేని శ్రీనివాస్ వెనకాల ఆ గడ్డం పెట్టుకుని బతిమాలుతున్నాడు అండి, గడ్డం కింద బెల్లం మొక్క పెట్టి. అదే టీడీపీ వాళ్ళు అలా చేస్తారు, లాఠీచార్జ్ చేస్తారు. వాళ్ళు బతిమాలుతున్నాడు, ముద్దెట్టుకుంటే వాళ్ళని. ఇప్పుడు ఎన్నికలు ఎన్నాళ్ళు లేనప్పుడు తక్షణం చర్యలు ఉండాలి. నువ్వు బీజేపీ వల్ల ఓట్లు రావు టీడీపీకి, వీళ్ళ ఓట్లే ట్రాన్స్ఫర్ అవ్వాలి. కూటమికి సంబంధించి కొంతమంది కులద్వేషాలు ఇంకా రెచ్చగొట్టడానికి చూస్తున్నారు, ఆ దాసరాము ఇలాంటి వాళ్ళు అందరూ. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు చూడండి. కూటమి కింద వెళ్తున్న ఎలక్షన్కి వెళ్తున్నప్పుడు కూడా అసలు ఈ రకమైన విద్వేషాలు ఏం సాధిద్దామనేది ఇదొకటి. బీజేపీ డెఫినెట్గా నర్సాపురం సీటు, అనపర్తి సీటు, అరకు, ఈ మూడు టీడీపీ గ్యారంటీగా గెలిచి, లేకపోతే నర్సాపురం క్యాండిడేట్ రాజుగారు గ్యారంటీగా గెలిచి సీట్లు మూడాటికి బొక్క పెట్టేశారు.
కాకినాడ జనసేనకి ఇచ్చిన సీటు కూడా వాళ్ళకి ఏ రకమైన అనుబంధం ఉందో, ఆయన ఎంత పార్టీకి లాయల్టీ తెలియదు, కానీ అది కూడా వీక్ క్యాండిడేట్. అవతలోడు బలం మీద కాకుండా వీళ్ళంతటా వీళ్ళు తగ్గించుకుని ఇచ్చారు ఆ సీట్లు. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు గుండెల మీద చేసి చెప్పండి, బీజేపీ వాళ్ళు ఎలా సమర్థించుకుంటారు దీన్ని? పోనీ ఇలా ఇచ్చాం, చర్యలు ఏమైనా ఉన్నాయా? ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలి, మేమేం తీసుకుంటామంటే అలా మీరు మీ చేతిలో ఉన్నది జనం కాదు, మీ చేతిలో ఉన్నదే వ్యవస్థలో. ఇవాళకే కూడా మీ ఇష్టమైనట్టు రకరకాల సిబిఐ, ఈడీ మీరు చెప్పినట్టు నడుతున్నారు. కవిత గారిని మళ్ళీ సిబిఐ కూడా అర్జెంటుగా ఎందుకు ఎలక్షన్ అయిన తర్వాత అరెస్ట్ చేయొచ్చు కదా, ఇప్పుడే అరెస్ట్ చేసేస్తామేంటి? అవినాష్ రెడ్డిని మాత్రం వదిలేస్తారు, జగన్మోహన్ రెడ్డి కేసుని మాత్రం టచ్ చేయరు. ఇప్పుడు ఈడీ కేసు ఉందో ఆ విచారణ అవ్వకుండానే మళ్ళీ వచ్చి అరెస్ట్ చేసేస్తారు. అసలు కేసీఆర్ గారిని అనాల, చంద్రబాబు గారు మనందరం కలిసి పని చేద్దామన్నా బాబు అంటే వినిపించుకోకుండా తూ నీ బతుకు చాడ ఇలాంటి మాటలు నోటొట్ట మాటలు మాట్లాడాడు. ఇక్కడ బీజేపీని ప్రజలు నమ్మాలంటే ఎలా నమ్ముతారు? పురంధరేశ్వరి గారు కూడా ఆలోచించుకోవాలి. అనపర్తి సీట్లో వాళ్ళు మ్యాక్సిమం ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు కాదనుకున్నప్పుడు, తెలుగుదేశం సింబల్ లేనప్పుడు వాళ్ళందరూ ఒకవేళ మనోడే మన రెడ్డి గారు అని చెప్పి పని చేసేసారు ఓట్లు. అలాగే మిగతా వాళ్ళు కూడా, టీడీపీ వాళ్ళు కూడా. అప్పుడు ఆవిడ దెబ్బ కదా పార్లమెంట్ సీటు. మిగతా 6 నియోజకవర్గాల్లో మెజార్టీ వచ్చి ఒక్క సీటు కొట్టేస్తుంది, కుప్పం సీటు చిత్తూరు కొట్టేసినట్టు. ఇలా ఇది ఎంత స్కెచ్ చేసి వాళ్ళు బహిరంగంగా వాళ్ళు రంకు కనిపిస్తుంటే, సిఎస్ ఎంత దారుణంగా రెండోసారి లిస్ట్ పంపించమంటే వాళ్ళ సొంత మనుషులు బూట్లు నాకి బ్యాచ్ని పంపించినప్పుడు కూడా ఇంకా వీళ్ళు కళ్ళు తెరవద్దా? ఏబి వెంకటేశ్వర గారి విషయంలో ఆయన అంత అడ్డగోళంగా డిలే టాక్టిక్స్ చేస్తుంటే ఠక్మన అది రద్దు చేసేసి ఆయన్ని బయట తీసుకురావాలి కదా. కోర్టు ఆదేశాలు ఉంటే వీళ్ళు ఎన్నిసార్లు బేఖాతరు చేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో లోకేష్ గారిని మాత్రం మెటలా వాడేస్తారు. ఇదంతా కూడా బ్లాక్మెయిల్ రాజకీయం కింద ఉంది. నాకు ఎలా కనిపిస్తుంది అంటే ఇదంతా బ్లాక్మెయిల్ రాజకీయం కింద కనిపిస్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏకపక్షంగా టీడీపీకి సీట్లు రాకూడదు, వీళ్ళ మీద ఆధారపడాలన్నట్టు వాతావరణం కనిపిస్తుంది. అలాగే సెంట్రల్లో ఈయన పెత్తనం ఉండకుండా 17 సీట్లకు పరిమితం చేశారు. 6 సీట్లు తీసేసుకుని ఎక్కడికి వెళ్తారండి వాళ్ళు? పొత్తు ధర్మంలో ఇలా మాట్లాడుకోవడం అంటే పార్టీ వాళ్ళు మాట్లాడరు, మేము మాట్లాడతాం ఖచ్చితంగా. ఇది టీడీపీ వాళ్ళు గమనించుకోవాలా. ఒకవేళ వీళ్ళు ఓవర్ యాక్షన్ ఎలాగ ఉండి జగన్మోహన్ రెడ్డితో ఇంకా రొంకెలాగా సాగిస్తే కనుక అక్కడ ఇండిపెండెంట్ నోడు సరైన మంచి వెడల్పాటు దిట్టంగా ఉన్నవాడు ఎవరైనా పెడితే ఆ ఇండిపెండెంట్ నేను గెలిపించాలి తప్ప బీజేపీ వాడిని కానీ వైసీపీ వాడిని కానీ గెలిపించకూడదు ఎట్టి పరిస్థితిలో. ఇది గమనించుకోవాలి అందరూ. ఇప్పుడు వీళ్ళు నమ్ముకుని రూపాయలు ఖర్చు పెడతారు, సీఎం రమేష్ లేకపోతే సుజనా చౌదరి గారు ఇంకా ఇలాంటి వాళ్ళు, వాళ్ళందరూ మటాష్ అయిపోరు.
ఇదేమి రొంకేవారం అండి బాబు, అసలు ఎంత దారుణంగా అప్పభావ నాటకం ఏంటండి పైన ఉన్నవాళ్ళు. నేనేం కోరుకున్నా, దేవుడు పూజ చేస్తున్నాను, నేను తిరుపతి నడిచి వెళ్తాను. ఇప్పుడు చెప్తున్నాను, కేంద్రంలో ఎన్డీఏ రావాలి, మోడీ ప్రధానమంత్రి అవ్వకూడదు. ఓపెన్గా చెప్తున్నాను నేను. ఎంత దారుణమైన రాజకీయం, దుర్మార్గమైన రాజకీయం చేయటం అనేటువంటిది. మీరు విడివిడిగా ఉన్నప్పుడు ఒకరికొకరు పోటీ చేసుకున్నప్పుడు ఎలాగైనా ఉండండి, కానీ పొత్తులోకి వచ్చిన తర్వాత కనీసం టీడీపీ పాటిస్తున్న ధర్మాన్ని మీరు ఎందుకు పాటించరు? లోకేష్ గారికి ఇక్కడ ఇంత ప్రజలు ఉన్నప్పుడు ఇక్కడ పార్టీ కార్యకర్తలు కలుసుకుని వాళ్ళతోటి ఆ నాయకులను ఇప్పుడు సీట్లు ఇబ్బంది ఉన్నా కాడ కలుసుకుని వాళ్ళతో బుజ్జగించి సముదాయించి సరిచేయాల్సిన సమయంలో ఆయన సమయాన్ని మీకోసం కేటాయించి coimbatore రావాలా? అసలు ఈ పని ఎప్పుడూ చేయాలి టీడీపీ. ఈ దేశంలో తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ తెలుగు అనేటువంటి భావన, ఆ యూనిటీని కల్పించాలా. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, మహారాష్ట్రలో షోలాపూర్, నాగపూర్, పశ్చిమ బెంగాల్, వారణాసి, గోరఖ్పూర్, సూరత్ అన్ని చోట్ల కూడా తెలుగు వాళ్ళందరినీ వీళ్ళని టచ్ చేస్తే అక్కడ, ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ లైట్ వెలుగుతుంది అనేటువంటి భావన కల్పించాలా. తెలుగుదేశం పార్టీ వాళ్ళకే కాదు, తెలుగు వాడిని ఎవరిని టచ్ చేసినా సరే అవును, దొంగ వాళ్ళు మాత్రం మీరు ఇష్టం ఉన్నట్టు పట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళని జైల్లో పడేసుకోండి, ఏం పర్లేదు, దొంగతనాలు చేశారు కాబట్టి వాళ్ళు. ఇది పరిస్థితి. అప్పుడు చేయాల్సిన పని ఇప్పుడు వాళ్ళకి ఓట్ల కోసం వీళ్ళని వాడేస్తున్నారు, ఇక్కడేమో అగ్గెడుతున్నారు. ఇంత ఇప్పుడు ఆర్ఆర్ రఘురామకృష్ణరాజు గారి సీటు ఇంత ఉండ రావాలా, ఇంత గొడవ రావాలా? అనపర్తి సీటుకు ఇప్పుడు వరకు అసలు అతను ఎవరికో తెలియదు. ఇది ఇప్పుడు పార్టీకి పనిచేసే వాళ్ళు ఉంటారండి, ప్రజలకే ప్రజల ఆకర్షణ ఆదరణ, ప్రజల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. నువ్వు పార్టీకి పనిచేసిన వాడికి నీకు వేరే ఆప్షన్స్ ఉన్నాయి, రాజ్యసభ ఇవ్వచ్చు, ఎమ్మెల్సీ ఇవ్వచ్చు, కార్పొరేషన్లు ఉంటాయి, రకరకాల పార్టీ పదవులు ఉంటాయి, ప్రభుత్వంలోకి వచ్చిన ప్రభుత్వం ఇవ్వాలి ఇచ్చి పదవులు ఉంటాయి, అవి అడగొచ్చు. ఆర్ఎస్ఎస్ ఆఫీసులో దుప్పట్లు పరుచుకుని పడుకున్నారని చెప్పేసి వాళ్ళకి అడుగులు మడుగులు వచ్చారని చెప్పి వాళ్ళని తీసుకొచ్చి నెత్తిమీద పెడతారు ప్రజల నెత్తి మీద. పైగా టీడీపీ లాంటి బలమైన పార్టీ గెలిచి చోట్ల వాళ్ళని పెట్టేసి చట్టసభలు పంపించేస్తారు. మాణిక్యాలరావుకి, మాణిక్యాలరావు ఎవడో తెలియదు, తాడేపల్లిగూడెం నుంచి. అంతకుముందు వరకు ఆర్ఎస్ఎస్ వాళ్ళకి బాగా తెలుసు, చపాతీ పన్నీర్ బటర్ మసాలా కలిసి తిని ఉంటారు. టపాలమని మంత్రి అయిపోయాడు, మీ ఎమ్మెల్యే అయిపోయి అతను వెంటనే టీడీపీకి అగ్గెట్టాడు. వాళ్ళు వెంటనే విషం కక్కుతారు. సోమవీర్రాజు ఎమ్మెల్సీ అయిపోయాడు. జీవితంలో ఎప్పుడు అతను మామూలుగా వార్డు కూడా గెలవలేడు అతను. కావాలంటే అతను తీసుకెళ్ళిపోయి గవర్నర్ వేసేసుకో ఎక్కడో చోట, అంతేగాని మా మీద రుద్దుతూ ఏంటి వీళ్ళు, అవునా కదా? ఇలాగా ఇప్పుడు విష్ణుకుమార్ రాజు గారు ఉన్నాడు అనుకోండి, అతను నిజంగా అన్యాయమే పోరాడాడు, అతను వాయిస్ వినిపించాడు, జగన్మోహన్ రెడ్డి అరాచకం చేస్తున్నాడని చెప్పి. అలా ఒక్కరోజన్నా మాట్లాడారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళు తీసుకొచ్చి వీళ్ళు ఎవరో తెలియదు కదా పబ్లిక్కి. ఇది గమనించుకోవాలి. లోకేష్ గారిని మనం ఎవరూ విమర్శించాం, కానీ వాళ్ళు బలవంతం చేస్తారు మాకు ప్రచారానికి రండి అండి అంటే వీళ్ళ సమయం వృధా చేయడం. ఇక్కడ ఇంత కీలకమైన టైంలో సమయం వృధా కదండి అది.
మీకు అంత ప్రేమ ఉంటే టీడీపీ అంత ఇమేజ్ ఉందనుకో మీరు పిలుచుకున్నప్పుడు రామాపురం నుంచి కృష్ణాపురానికి ఎంత దూరం, కృష్ణాపురం నుంచి రామాపురం మీరు అదే మేలు చేయాలా? మోడీ గారు కూడా ఇంకో 2 సార్లు వచ్చి జగన్ దొంగోడు అని చెప్పాలా? అది చెప్తున్నారా? మీరు చెప్పక్కర్లేదు. చర్యలు ఉన్నాయా? నిన్నగాక మొన్న అక్కడ ఒంగోలులో బాలినేని శ్రీనివాస్ కూడా వచ్చి ఇంటి ఎంత ధైర్యం అండి, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఇళ్ళ మీద ఓటర్లను కొట్టేస్తున్నారు, వెళ్ళి ప్రచారానికి వెళ్ళి కొడతామేటండి? వాళ్ళకి ఎంత బరితెగింపు ఇది, ఏం పీకుతున్నారు అలా ఎలక్షన్ కమిషన్? 48 గంటలు అయిపోయింది, ఇంకా చర్యలు ఏం కనపడతలేదు. రేపు ఎలక్షన్ జరగనిస్తారు వీళ్ళు. టీడీపీ వాళ్ళు కూడా ముడుసు కూర్చుని మూలన కూర్చోకూడదు. ఏ అంత చేతకాని దద్దమ్మల వీళ్ళు. ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు మీరు? మీరేం కాపాడతారని సందేశం ఇస్తున్నారు? రేపు పొద్దున ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరుగుద్ది, వాళ్ళ గురించి ఓట్లు రాకపోయినా రేపు నుంచి నిధులు వస్తాయని చెప్తున్నారు. నిధులు రావడానికి మోడీ ఏం ప్రధానమంత్రి రావడం గ్యారంటీగా. ఎన్డీఏ వస్తే రావచ్చు, లేకపోతే చెప్పలేము. జనతా పార్టీ ప్రయోగంలో ఎప్పుడో ఒకటి ఏదో ఒకటి జరుగుద్ది. ఇది ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ ఈ శరల నుంచి బయటపడాలంటే సావనే అనుకుంటున్నారు ప్రజలు కూడా ఒప్పుకున్నారు. దాన్ని మరీ అడ్వాంటేజ్గా తీసుకుని ఓరి అమ్మ ప్రజలు అసలు మామూలుగా లెక్క ఏంటంటే మనం కలిస్తేనే వీళ్ళు దరిద్రం పట్టుకుంటాం అనుకున్నారు వాళ్ళు. ప్రజలు ఒప్పేసుకున్నారు వాళ్ళు కలిసినా కానీ జగన్ ఎలాగైనా ఓడించాలని. ఓరు బాబు వీళ్ళు ఒప్పేసుకున్నారా బాబు అని పెంట క్యాండిడేట్లేమో పెంట పెట్టి పెంట చేసేసారు. చూసారు కుట్ర మీకు స్పష్టంగా తెలిసిపోతుంది కుట్ర అనేది. చంద్రబాబు గారు కూడా ఆ సభల్లో అనేక సార్లు చాలా కూటమి, ఎన్డీఏ, మోడీ గారు గొప్పవాడని మాట్లాడుతూ తగ్గిస్తే బాగుంటుంది. ఇది సూచన, అభిప్రాయం, ప్రజల అభిప్రాయం ఇది. ప్రజలకు ఏదైతే నచ్చుతుందో అది మాట్లాడాలండి ఎవడన్నా. పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. అంతే, అంతకన్నా చెప్పేది ఏముంటుంది.